ఓకే, అందరికీ నమస్కారం. అక్టోబర్ లెవెన్త్ అంటే రేపు మామూలు International Girls Child Day. So దాన్ని పురస్కరించుకొని ఇక్కడ కేబిఎన్ కాలేజ్లో ఈరోజు ఒక సెషన్ అనేది చేస్తున్నారు in association with Women's Commission. So International Girl Child Day అంటే ఆ ఒక్కరోజే ఆడపిల్లని సెలబ్రేట్ చేయటం కాదు, year round throughout her life ఆడపిల్లని ఎలా చూడాలి, ఆడపిల్ల బయటకు వచ్చి చదువుకోవటానికి కానీ లేకపోతే పని చేయటానికి వచ్చినప్పుడు ఎలాంటి వాతావరణం అనేది క్రియేట్ చేయాలనే దాంట్లో కూడా ప్రభుత్వం చాలా స్టెప్స్ తీసుకుంటుంది. సో ఈరోజు ఒక స్పాట్ లైట్ సెషన్ అనేది మేము చేయటం జరిగింది. ఏంటంటే విమెన్ కమిషన్ ఏం పని చేస్తుంది, అలాగే విమెన్ కమిషన్ ఏమేమి యాక్టివిటీస్ చేస్తుంది, ఒకటి పాష్ కానీ పాక్సో కానీ, అలాగే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, అలాగే పోలీసులతో కోఆర్డినేట్ చేసుకొని అంటే ఫాస్ట్ పనిష్మెంట్ కానీ అదంతా కూడా ఎలా చేస్తున్నాం వాళ్ళతో కోఆర్డినేషన్తో, అలాగే ఆన్లైన్ పోర్టల్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము Women Commission for you know complaints, online complaints or anonymous complaints చేయటానికి. సో వీటన్నిటి గురించి కూడా ఇక్కడ డిస్కస్ చేయటం జరిగింది. అలాగే మేము రియల్ లైఫ్లో చూసే సంఘటనలు, మా దగ్గరికి వచ్చే కంప్లైంట్స్ చాలా వరకు కూడా సొంతగా ఆడపిల్లలు తెలుసో తెలియకో జరుగుతున్నది. సో వాటి గురించి కూడా ఇక్కడ కూర్చున్న అమ్మాయిలకి వాటన్నిటి చెప్పి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళు మెయిన్ ఫోకస్ ఎడ్యుకేషన్, అలాగే ఇండిపెండెంట్గా ఉండి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు దాని మీద ఫోకస్ పెట్టాలని చెప్పటం. సో అలాగే ఇక్కడ కొంతమంది అమ్మాయిలు కూడా మాకు కొంచెం అడుగుతున్నారు, ఏమండి ఆడవాళ్ళ మీద ఓకే రేప్లు జరుగుతున్నాయి, ఆ తర్వాత కాంపన్సేషన్ అంటున్నారు, పనిష్మెంట్ అంటున్నారు, అవి ఉంటున్నా కూడా ఇంకా జరుగుతున్నాయి కదా, why don't you stricter punishments అనేవి ఎందుకు గవర్నమెంట్ చేయట్లేదు, మీరు ఎందుకు చెప్పరు, let Andhra Pradesh be the first state you know to have stricter punishment against people who commit ఇలాంటి రేప్స్. ఎందుకంటే ఆ ఏదైతే రేప్ జరిగిన ఆ విక్టిమ్ ఆ అమ్మాయికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. సో ఇంకొకరు చేయకుండా కొంచెం స్ట్రిక్టర్ యాక్షన్స్ తీసుకురావచ్చు కదా అని యాక్చువల్లీ క్వశ్చన్ చేస్తున్నారు. Yeah, which is a nice thing. ఎందుకంటే మనం ఎంత చేస్తున్నా లేకపోతే ప్రభుత్వాలు she teams కానివ్వండి, లేకపోతే ప్రభుత్వాలు ఎన్నో ఎఫర్ట్స్ పెట్టి అవేర్నెస్ సెషన్స్ ఇవన్నీ క్రియేట్ చేసినా కూడా ఎక్కడో చోట ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆడపిల్లల మీద, అట్లీస్ట్ మైనర్స్ పాక్సో కేసులు కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇదేంటంటే మనిషి మైండ్ సెట్ అనేది ఒకటి మారాలి. అలాగే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు పనిష్మెంట్ ఇలా ఉంటుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది. సో ఇది చూసి ఇంకొకరు చేయకుండా ముందుకు రాకుండా పని చేయటానికి అనేది ఒక వాతావరణం అనేది మనం క్రియేట్ చేయాలి. సో దీన్ని ఏంటంటే కేవలం మేము ఒక్కలమే కాదు, ప్రభుత్వం పెద్దలతో కూడా కూర్చొని మాట్లాడి ఎలా మనం ఒక మోడల్ స్టేట్ లాగా మిగతా స్టేట్స్ కంటే మన ఒక మోడల్ స్టేట్ లాగా ఎలా ఒక అడుగు వేయాలి, ఆ స్టెప్ అహెడ్ అనేది కూడా ఇక్కడ మాకు స్టూడెంట్స్ అందరు కూడా మాట్లాడుతున్నారు, which is a very good thing. ఎందుకంటే I'm happy వాళ్ళు క్వశ్చన్స్ అడగటంతో పాటు మేము సేఫ్గా ఉండాలంటే ఇంకా గవర్నమెంట్ ఏం చేయొచ్చు అనేది కూడా మాకు సజెషన్స్ ఇస్తున్నారు. సో ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ అనేది ఇక్కడే కాదు, మేము స్టేట్ వైడ్ ఆల్రెడీ రాయలసీమ, ఉత్తరాంధ్రలో కూడా చేస్తున్నాము. ఎందుకంటే అవేర్నెస్ సెషన్స్ అనేది కేవలం ఒక you know అందరూ చేస్తూనే ఉన్నారు, అయినా ఇన్సిడెంట్స్ అనేది జరుగుతున్నాయి. సో దీన్ని ఏంటంటే ఇలాంటి సెషన్స్ కూడా ఒక పార్ట్ ఆఫ్ కరికులంగా చేయాలి స్కూల్స్లో కానీ అనేది ఆల్రెడీ కూడా మేము ఒకసారి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఒకసారి మాట్లాడాము. దీన్ని ఎలా మేము ఇన్ అసోసియేషన్ విత్ అస్ ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేది కూడా మాట్లాడాము. సో దీని గురించి ఈరోజు యాక్చువల్గా ఇక్కడ డిస్కస్ చేయటం జరిగిందనమాట. Thank you.
Madam, ఈ కురుపాం ఉంది.